హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కుక్కర్లో ఎగ్ కర్రీ చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది కుక్కర్లో చేసినప్పటికీ కూడా మంచి గ్రేవీతో టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు, చిన్నపిల్లలు కూడా తేలిగ్గా తయారు చేసుకోవచ్చు. ఇది వైట్ రైస్లోకే కాకుండా బిర్యానీ, చపాతీ దేనిలోకైనా కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. మనం బయట రెస్టారెంట్లలో, దాబాల్లో తినే ఎగ్ కర్రీ ఎంతైతే టేస్టీగా ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుంది. ఇటువంటి టేస్టీ కర్రీ కోసం ముందుగా కుక్కర్ ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని దానిలో మూడు నుంచి నాలుగు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత అర చెంచా పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్లో బాగా కలిసిన తర్వాత ఉడకబెట్టిన ఆరు గుడ్లు వేసుకోవాలి. ఎగ్స్ ముందే ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అలాంటప్పుడు కర్రీ లోపలికి వెళ్ళి ఎగ్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఎగ్స్ కొంచెం దోరగా వేగిన తర్వాత ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మరి కొంచెం రెండు మూడు చెంచాలు ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చెంచా జీలకర్ర, రెండు ఇలాచి, ఒక అంగుళం దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకుని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని మీడియం సైజు ఆనియన్స్ ఒక రెండు మూడు సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకుని ఇవి త్వరగా వేగడం కోసం దీంట్లో మరింత కొంచెం ఒక అర చెంచా పసుపు, అలానే టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వీటిని బాగా ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగడానికి ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, పది నిమిషాలు వేగేసరికి ఉల్లిపాయలు బాగా వేగినాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా దీనిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో ఒక చెంచా మెత్తగా దంచుకున్న జీలకర్ర పొడి, అలానే ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడగా రెండు చెంచాల కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ కారం మసాలాలు ఆనియన్స్కి పట్టేటట్లు బాగా వేయించుకోవాలి. ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత బాగా సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ టమాటాలు ఒక మూడు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి టమాటా ముక్కలు బాగా, అప్పుడే త్వరగా మగ్గుతాయి, కూర కూడా గుజ్జులాగా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటాలు కూడా బాగా మెత్తగా అయ్యేదాకా వేయించుకోవాలి. మనం ఇలా చక్కగా వేయించుకోవడంలోనే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు గుజ్జులాగా అయ్యేదాకా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా వేగేదాకా వేయించుకున్న తర్వాత దీనిలో ఒక పావు లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కూర అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ క్యాప్ పెట్టుకుని ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
చూడండి, మూడు విజిల్స్ వచ్చేసరికి కూర చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఏదైనా గరిటె తీసుకుని ఇలా స్మాష్ చేసినట్టు చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ ముక్కలుగా ఉంటే అవి మెత్తగా మెదిగి గ్రేవీ ఇంకా చాలా చక్కగా వస్తుంది. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత దీనిలో ఒక చెంచా కసూరి మేతి వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకోవాలి. మనం ఇందాక ఉట్టి ధనియాలు జీలకర్ర పొడి వేసామండి, గరం మసాలా వేసుకోలేదు. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. అలానే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అన్నీ కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకుని మరీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం కర్రీకి పడుతుంది. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీకు మరి కొంచెం పులుసులాగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇలానే దించేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఇది వేడివేడిగా బిర్యానీతో కానీ వైట్ రైస్తో కానీ చపాతీతో కానీ దేంతో తిన్నా చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.